హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం dhosakayapachadi చేద్దామండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకోవచ్చు. వేడి వేడి రైస్లో చాలా బాగుంటుంది. ఒక ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినరు, అంత బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దీంట్లోనే పచ్చిమిర్చి, దీంతోపాటు ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత అంటే ఇవి కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని దీంట్లోనే మీకు ఇష్టం ఉంటే కనుక పల్లీలు అలాగే శనగపప్పు కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అంటే ఇక్కడ మీకు అంటే నేను మాత్రం ఇక్కడ టమాటాలు వేస్తున్నాను కాబట్టి చింతపండు మాత్రం వేయట్లేదండి. మీకు ఇష్టం ఉంటే కనుక ఇక్కడ చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇవన్నీ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే కొద్దిగా జీలకర్ర కూడా దీంట్లో వేసుకోండి. ఇది కొద్దిగా చిటపడలాడేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అలాగే దోసకాయ ముక్కలు కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఏమనిపించినా కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలా మొత్తం ఆయిల్లో మగ్గేంత వరకు వీటిని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో అంటే కలర్ కోసం మాత్రం కొద్దిగా పసుపు కూడా దీంట్లో వేసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంటే అప్పుడప్పుడు నోరు బాగాలేక ఏం తినాలనిపించదు కదండి, అలాంటప్పుడు మాత్రం ఇలా చేసుకున్నారంటే ఒక ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినరు, అంత బాగుంటుంది. ఇలా మొత్తం ఆయిల్లోనే మగ్గిన తర్వాత మొత్తం ఇది మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని వేడి వేడి రైస్లో కలుపుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.